నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటా అండి. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఒక 4-5 రోజుల క్రితం అయితే నేనైతే ఈ కారు ఇంకొక కారు గ్రే కలర్ కార్ అయితే రెండు కార్లు అయితే అది ఆటోమేటిక్ కారు, ఇది మాన్యువల్ కారు. ఈ కార్ రెండు కార్లు అయితే నేనైతే మన ఛానల్లో అయితే వీడియో అయితే చేశాను అమ్మడానికి అయితే ఉన్నాయని. ఆ వీడియో చూసి ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరికి చెందిన వెస్ట్ గోదావరి పాలకొల్లు సార్ వాళ్ళదైతే వెస్ట్ గోదావరి పాలకొల్లు సార్ పేరు వచ్చేసి శ్రీధర్ కుమార్ గారు. సార్ అయితే నాకు ఒక 2 డేస్ బ్యాక్ అయితే నాకైతే ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు. అడ్వాన్స్ పంపి ఈ కార్ కావాలని చెప్పేసి అయితే ఈ కార్ తీసుకున్నారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి బండి డీటెయిల్స్. ఇది మారుతి సుజుకి బ్రీజా. సారీ, నేను ఈరోజు మార్నింగ్ అయితే స్విఫ్ట్ డిజైర్ అయితే వీడియో చేశాను, అదే నడుస్తుంది. చాలా మంది ఫోన్లు చేస్తుంటే దాని గురించి డీటెయిల్స్ చెప్పి చెప్పి అదే వస్తుంది. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అండి. 2017 manufacturing, 2018 registration, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏది కూడా రీప్లేస్ కాలేదు. 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. 82,000 తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఈ వెహికల్ అయితే సార్ వాళ్ళకైతే నేను 6,60,000 రూపాయలకైతే ఇప్పించానండి. ఇందులోనే ఎన్ఓసి ప్లస్ దీనికి ఇన్సూరెన్స్ అయిపోయింది మొన్న 5వ తారీఖు. ఆ విషయం కూడా నేను ఆ వీడియోలో అయితే చెప్పాను. దీనికి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా దాంట్లోనే చేపించానండి. 6,60,000 రూపాయలకైతే ఇప్పించాను సార్ వాళ్ళకి ఎన్ఓసి ఇన్సూరెన్స్. సో ఇప్పుడైతే ఈ బండి అయితే నేను కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నాను. సార్ వాళ్ళు అయితే నేను రాలేమని చెప్పేసి అని మీరే కంటైనర్కి ఇచ్చి అయితే పంపించమని చెప్పేసి అని అన్నారు. ఈ బండి అయితే నేను ఇప్పుడైతే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తా ఉన్నాను ఢిల్లీ నుండి. ఒకసారి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నేనైతే ఒకసారి వీడియో చూపిస్తాను, చూడండి. ZDI plus variant అంటే చాలా తక్కువగా వచ్చినట్టే ఈ బండి అయితే. ఎందుకంటే ఆ కస్టమర్కి నేను ముందే చెప్పాను, ఈ రేట్కి అయితే నేనైతే అమ్మగలుగుతాను, మన సబ్స్క్రైబర్ల కోసం ఈ రేట్లో ఇవ్వండి మీరు అని చెప్పేసి నేను బాగా బేరం చేస్తా అండి. ఏ కార్ అయినా సరే బార్గెనింగ్ చేసి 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 మరీ ఇప్పిస్తా. సార్ రీడింగ్ కూడా చూపిస్తాను చూడండి. Company fitted music system, automatic climate control AC చూసుకోవచ్చు అన్నీ. ఇంకా రీడింగ్ చూసుకోవచ్చు అండి. 82,887 కిలోమీటర్లు. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. మంచి బెస్ట్ ప్రైస్కి వచ్చింది రేట్ అయితే ఇది. అన్ని బండ్లు అయితే ఇదే రేటుకి అయితే దొరకవండి, ముందే చెప్తున్నాను. ఒక బండి దొరికింది కదా అని అన్ని సేమ్ మోడల్ సేమ్ వేరియంట్లు అయితే దొరకవు. భయ్యా इधर भैया, ये पकड़ो, इधर एक మినిట్. ఓకే సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి అయితే వెహికల్ అయితే చూపించాను. 2018, 17 manufacturing, 2018 registration, Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అంటే టాప్ వేరియంట్ అన్నిటికంటే. భయంకరమైన చలి పెడుతుందండి ఢిల్లీలో, అసలు తట్టుకోలేకపోతున్నా. అసలు చల్లటి ఎదురుగాలి వస్తుంది, వర్షాలు పడుతున్నాయి ఇక్కడ. అసలు క్లైమేట్ అస్సలు బాగాలేదు. వీడియో చేద్దామని నేనైతే జాకెట్ తీశాను. ఓకే సార్, ఇంకా మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకైతే ఫోన్ చేయండి. మీకు ఏ కార్ అయినా సరే రీజనబుల్గా, తక్కువ తిరిగిన రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉన్న రీడింగ్, అన్ని బండ్లు కూడా ఏదైనా సరే జాగ్రత్తగా ఒకటికి 10 సార్లు జాగ్రత్తగా చెక్ చేసి అయితే మీకైతే ఇప్పిస్తాను. ఇప్పుడైతే ఈ బండి అయితే వెళ్ళిపోతుంది. Okay sir, thank you. ఈ కారు గ్రే కలర్ కారు, రెండు కార్లు అయితే మన ఛానల్లో అయితే నేను వీడియో అప్లోడ్ చేశాను, మరి కావాలంటే చూడొచ్చు. ఇది సింగిల్గా మీకైతే ఇప్పుడు డెలివరీ పంపిస్తున్నాను కాబట్టి అయితే చూపిస్తున్నాను. దీనికి సెకండ్ కీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా నేనే తీసుకున్నాను. ఇవన్నీ సెకండ్ కీ అను డాక్యుమెంట్స్, ఆర్సీ ఒరిజినల్ అవన్నీ నేను అన్నయ్య వాళ్ళకైతే కొరియర్ చేస్తాను. కంటైనర్లో ఇచ్చి అయితే ఓన్లీ బండి పేపర్, అది ఫస్ట్ కీ ఒకటి అవే పంపిస్తాను. ఈ డాక్యుమెంట్స్ ఇవి ఇందులో సెకండ్ కీ అను ఆర్సీ ఒరిజినల్ ఏవైతే ఉన్నాయి నేను కొరియర్ చేస్తాను. ఫస్ట్ కీ అయితే నా దగ్గరే ఉంది. ఇది ఫస్ట్ కీ వచ్చేసి, సెకండ్ కీ అయితే ఇందులో ఉంది. ఓకే సార్, మీకు ఎవరికైనా కార్స్ కావాలంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. Thank you sir.